ఖమ్మం స్కూల్లో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా ఉపాధ్యాయ నేతలు మధ్య వాగ్వాదం జరిగింది. వివిధ ఉపాధ్యాయ సంఘ నాయకులు పరస్పరం వాగ్వాదానికి దిగారు. పీఆర్టీయూ అభ్యర్థి పింగళి శ్రీపాల్ రెడ్డి ఏజెంట్గా ఉన్న వ్యక్తి పోలింగ్ బూత్లో ప్రచారం చేస్తున్నాడని ఆరోపిస్తూ వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు ఇరు వర్గాలకు నచ్చజెప్పారు. నిబంధనలకు విరుద్ధంగా టెంట్ల వద్ద బీజేపీ నాయకులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారని పీఆర్టీయూ నాయకులు నినాదాలు చేశారు. దీంతో ఫ్లెక్సీలు తొలగించాలని ఎన్నికల అధికారులు ఆదేశించారు. చిన్న చిన్న ఘర్షణల మధ్య ఖమ్మంలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కొనసాగింది.
ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించిన అభ్యర్థిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఉపాధ్యాయుల్లో కూడా రాజకీయాలను చొప్పించడానికి ప్రయత్నం చేశారు. మా అభ్యర్థి ఎమ్మెల్సీ క్యాండిడేట్గా నర్సిరెడ్డి గారు ఉన్నారు. నర్సిరెడ్డి గారు ఉన్న ఫ్లెక్సీ మేము ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు బ్యాలెట్ దానిలో కూడా కంపల్సరీ క్యాండిడేట్ ఫోటో అనేది మనకి ఇస్తా ఉన్నాడు. అలాంటప్పుడు ఇక్కడ క్యాండిడేట్ ఫోటో పెడితే తప్పేముంది? వచ్చి ఇక్కడ పక్కన మతం పేరుతో రాజకీయాలు చేసే వాళ్ళ ఫోటోలు పెట్టి ప్రధానమంత్రి గారిని ఫోటోనే పెట్టుకున్నారండి డైరెక్ట్గా. అయినా కానీ అలాంటి ఫ్లెక్సీలు తీయించకుండా ఇక్కడ నర్సిరెడ్డి గారి ఫోటో ఉన్న ఫ్లెక్సీని తీయాలని వాళ్ళంతా వచ్చి ఇక్కడ గొడవ చేస్తూ ఉన్నారు. మేము పోలీస్ వాళ్ళని కూడా.